సంస్కారము అన్న మాటకు అర్థం ఏమిటంటే లోపలికి వెళ్ళేటటువంటి పదార్థాలు ఏవి ఉన్నాయో వాటినన్నిటినీ కూడా సంస్కారవంతమైన వాటిని మాత్రమే లోపలికి వెళ్ళేటట్లుగా అనుమతించారనుకోండి, ఈ లోపల ఉండేటటువంటి మనసు కల్మషభూయిష్టము కాదు. ఒక ఇంటి లోపలికి కుళ్ళిపోయిన పదార్థాలన్నీ తీసుకొచ్చి పెట్టారనుకోండి, ఇంట్లో కుళ్ళు వాసన రాకుండా మల్లెపూల వాసన ఎందుకు వస్తుంది? ఇంటి లోపలికి అన్ని మల్లెపూల దండలు పంపించి దండలు కట్టారనుకోండి, ఇంట్లో మల్లెపూల వాసన రాకుండా కుళ్ళు వాసన ఎందుకు వస్తుంది? కుక్కల శవాలు ఎక్కడున్నాయో చూసుకుని నాలుగు తెచ్చి ఇంట్లో పడేసుకున్నాడు అనుకోండి, ఆ ఇంట్లో దుర్గంధం కాకుండా ఇంకోటి ఎందుకు వస్తుంది? అసలు ముందు సంస్కారం అనేటటువంటిది ఎక్కడ ఏర్పడుతుందంటే ఈ కన్నాలలోంచి లోపలికి నువ్వేం పంపిస్తావు, ఇది సంస్కారమునకు ఆధారం. మనసు శుద్ధి దేని వలన ఉంటుంది అంటే వీటి గుండా లోపలికి ఏం వెడుతోంది. ఈ కంటితో నేను ఎప్పుడూ ఏదో రామాయణం, భాగవతం, భగవద్గీత, భగవత్ సంబంధమైన విశేషాలు, పెద్దలు చెప్పినటువంటి మాటలు, మహాత్ముల యొక్క మూర్తులు ఇవి చూస్తున్నాను అనుకోండి, లోపలికి వెడుతున్నవి మంచి విశేషాలు కనుక మనసు పవిత్రమై ఉంటుంది. అలాగే చెవి గుండా లోపలికి వెళ్ళే విషయాలు, ఎప్పుడూ ఏవో మంచి విషయాలు వింటున్నాను అనుకోండి, మంచి విషయాలు విన్నప్పుడు మనసుకి మంచి సంస్కారం కలుగుతుంది. ఇప్పుడు మీరు విన్నారు, సంస్కారం ఒకటి ఏర్పడుతుంది. అరే మనం అహంకరించకూడదురా, దేనికి అహంకరించడం?